6 నెలల బిడ్డ కడుపులో ఉన్నప్పటి నుంచే ప్రతిదీ వింటుంది అన్నప్పుడు వింటుంది. ఎవరు వస్తున్నారు నీ దగ్గరికి, ఏం మాట్లాడుతున్నారు, దేని గురించి మాట్లాడుతున్నారు, ప్రతి విషయం కూడా గర్భంలో ఉన్నటువంటి బిడ్డ వింటాడన్న విషయం మీకు తెలియాలి. మీరు గర్భంలో బిడ్డ పడిన సమయంలో మీరు ఏ మాటలు ఎక్కువ విన్నారు చెప్పండి? కొన్ని కుటుంబాల పరిస్థితులు ఎలా ఉంటాయినప్పుడు ఏమండి, ఎప్పుడు గొడవలే, కరుచుకోవడాలు, అరుచుకోవడాలు, తిట్టుకోవడాలు ఇవే ఎక్కువ ఉంటాయి. అలాంటి వాతావరణంలో గర్భవతి అయినటువంటి తల్లి తన కడుపులో ఉన్న బిడ్డ ఏమైపోతాడు చెప్పండి? ఏం వింటాడు, ఏం నేర్చుకుంటాడు? ఆ సమయంలో నువ్వు ఏది వినిపిస్తావో ఆ మాటలే వచ్చే అవకాశం ఎక్కువ బిడ్డ నోట్ల నుంచి. చాలా మంది తల్లులు ఏమండి వాక్యం వినిపించే వాళ్ళు ఉన్నారు గర్భంలో బిడ్డ ఉన్నప్పుడే. కొంతమంది అసలు పట్టించుకోని వాళ్ళు కూడా ఉన్నారు. ఇక బయటకు వచ్చిన తర్వాత బాల్య దశ నుండి ఎంత భయంకరంగా మారిపోతాడు అన్నప్పుడు వాడి మాట బాగోదు. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే కొంతమంది తల్లులు తండ్రులే పిల్లల్ని దగ్గర పెట్టుకుని మరి ఈ బూతు మాట తిట్టడం నేర్పిస్తూ ఉంటారు. ఏమన్నా బాగుందా చెప్పండి? ఇది తిట్టడం నేర్పిస్తుంటారండి. ఎవరైనా ఒకవేళ వారి మామనో లేకపోతే ఇంకెవరైనా దగ్గర బంధువుని తిట్టారనుకోండి, భలే తిట్టారు అంటారు. ఇక అసలు పని చేస్తుందా? బిడ్డ పాడైపోతున్నాడు అన్న విషయాన్ని గ్రహించి నువ్వు జాగ్రత్త పడవలసింది పోయి బాగా తిడుతున్నావురా నువ్వు అంటున్నావు. ఈ రోజు వాడిని తిట్టాడు, రేపు వాడు లేకపోతే ఎవరిని తిడతాడు? నిన్నే తిడతాడు.